హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను కమల, welcome to Maa Brundavanam. So వీడియోలు చేసి చాలా రోజులు అయిందండి. ఈవేళ ఏంటంటే కొన్ని మొక్కలు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఆ మొక్కలు వచ్చినాయి, ఎలా వచ్చాయి ఏంటి, మీకు కూడా ఏ ఏ మొక్కలు తీసుకున్నాను, సో ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పి చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. మధ్యలో చిన్న చిన్న హార్వెస్ట్లు చేశాను, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ జోలికి వెళ్ళలేదు. సో ఇవాళ మళ్ళీ ఈ మొక్కలు ఎలా ఉన్నాయంటో మీకు చూపిస్తూ నేను కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి ఎలా వచ్చాయో ఏంటో. లాస్ట్ టైం ఒకసారి వేరే నర్సరీలో కొన్నాను, కానీ అవి ఏంటంటే మీకు స్టెమ్ కటింగ్స్ పెట్టి ఇచ్చేసారనమాట. కొన్ని బ్రతికిని, కొన్ని మాత్రం కొంచెం కష్టమైంది. ఈసారి బాగున్నాయని చెప్తే ఇది ట్రై చేశాను. ఎక్కడ కొన్నానో ఏంటో మొక్కలు చూసిన తర్వాత మీకు వాళ్ళ డీటెయిల్స్ చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇది అన్ప్యాకింగ్ చేద్దాము, చేసి మీకు చూపిస్తూ అప్పుడు మీకు చెప్తాను ఏం కొన్నానో ఏంటో కూడా. ఫస్ట్ ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి ట్యూస్డే కొరియర్ వేశారనమాట, నాకు ఈవేళ వచ్చింది సాటర్డే. సో మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటో నాకు కూడా టెన్షనే. మ్యాక్సిమం చాలా బాగా ప్యాక్ చేస్తున్నారు అందరూ కూడా, ప్రాబ్లం ఉండట్లేదు. బట్ ఇవి ఎలా ఉన్నాయి ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది కదా. కొన్ని మొక్కలు మనకి వైజాగ్లో దొరకట్లేదండి, సో అందువల్ల కొన్ని పేజెస్లో తెప్పించుకోవాల్సి వస్తుంది. ఈసారి అలాగే ఇదిగోండి. సో మొక్కలన్నీ బాగున్నట్టే కనిపిస్తున్నాయి హెల్దీగా. ఒకటి ఒకటి ఓపెన్ చేద్దాం అసలు ఎలా ఉన్నాయి ఇంకా. సో ఇదండి ఈ మొక్క వచ్చేసి గార్డీనియా, గరుడవర్ధనం అంటారు కదా, అందులో ముద్ద రకం అనమాట. యాక్చువల్గా మనకి దొరుకుతుంది, ఎలాగో ఆర్డర్ పెడుతున్నాను కదా అని చెప్పి ఇది ఒకటి పెట్టాను. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, ఈవినింగ్స్ విచ్చుకుంటాయి, దేవుడి దగ్గర పెట్టుకున్నా కూడా బాగుంటుంది. అండ్ గార్డెన్లో కూడా మనకు మంచి స్మెల్ వస్తుంది ఇలాంటి మొక్కలు వేసుకుంటే. సో ఇది ఒకటి. ఓ ఇది బ్లూబెర్రీస్ అండి. ఇవి ఎక్కడ దొరకట్లేదు వైజాగ్లో, కానీ కొంచెం పెద్ద మొక్క వస్తుందని ఎక్స్పెక్ట్ చేసా, చాలా చిన్నది వచ్చింది. కేర్ఫుల్గా చూడాలి, ఎందుకంటే మన క్లైమేట్ అసలు బాగా వేడి ఎక్కువైపోయింది కదా టెంపరేచరు. సో ఈ టెంపరేచర్లో దీన్ని సేవ్ చేసుకోవడం కొంచెం కష్టం, బట్ ట్రై చేద్దాం. బ్లూబెర్రీస్ మనకి దొరకట్లేదు కదా, సో అది కూడా ట్రై చేద్దామని తెప్పించాను. అండ్ ఇది వచ్చేసి అలబండ అండి.
అలమండ అంటే ఎల్లో కలర్ పువ్వులు అనమాట. ఇందులో డబుల్ పెటల్ ఇవి, క్రీపర్ లాగా. చిన్న స్టెమ్ బెండ్ అయింది, బట్ నో ప్రాబ్లం. రెండు మొక్కలు పెట్టాం ముందుగానే డౌట్ వచ్చి. ఇదేంటంటే సైట్లో ఆల్రెడీ పెట్టాను. అదేంటి మొన్న క్లీన్ చేపిస్తున్నప్పుడు వర్కర్లు తెలియకుండా పాతవేవో పాదులు తీయండి బాబు అంటే ఇది కూడా లాగేశారు. ఎంత బాగా గ్రో అయిందో సైట్లో అయితే, చాలా బాధ అనిపించింది. దగ్గరే ఉన్నాను నేను, చెప్తానే ఉన్నాను, ఈలోపు ఒక్క నిమిషంలో లాగేశాడు అనమాట. ఇది I think Arabian jasmine అనుకుంటా అండి. పెద్ద పువ్వులు వస్తాయి. ఓ కాదు, goldencascade అంటే ఎల్లో కలర్ ఇలా షవర్స్లో వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది. ఇది ఒకటి క్రీపర్ అది. అండ్ ఇది వచ్చేసి bushpepper, మిరియాలు ప్లాంట్, అందులోనే బుష్ అనమాట, తీగ కాకుండా అదే bushpepper. మ్యాక్సిమం మనకి ఆకులు చూస్తే ఐడియా ఉంటుంది. సో వన్ వీక్ అయ్యింది కదా, కొంచెం కొన్ని మొక్కలు వచ్చేసి లీఫ్ రాలుతున్నాయి, బట్ నో ప్రాబ్లం, సెట్ అయిపోతాయి. ఇది kesavardini అనుకుంటున్నా. kesavardini హెయిర్కి చాలా మంచిది ఇది. సో ఇది ఒకటి, ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి, బ్లూ కలర్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. సో అది కూడా మన గార్డెన్లో బాగుంటుందని తెప్పించాను. ఇదేంటో మొత్తం లీవ్స్ అన్నీ పడిపోయినాయండి. అరేబియన్ జాస్మిన్ ఒక్క ఆకు కూడా లేదు, బట్ పచ్చిగా ఉన్నాయి కాబట్టి కొంచెం ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత చిగుర్లు రావచ్చు. అరేబియన్ జాస్మిన్ అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లెమన్ వైన్ అండి. కిందటిసారి కూడా తెప్పించాను, చిన్న మొక్క అనమాట, కొంచెం అది కోమాలో ఉన్నట్టుంది. సో మళ్ళీ మంచి తెప్పించుదాం కదా అని తెప్పించాను. ఇది కూడా తీగజాతి మొక్క, ఇటు పువ్వులు వస్తాయి, అలాగే నిమ్మకాయల్లో చిన్న చిన్న పళ్ళు కూడా వస్తాయి అన్నమాట. బాగుంటుంది. సో చూడాలి, ఇది ఒకటి మళ్ళీ ట్రై చేశాను. ప్లేస్ ఉంటే ఇది పెద్ద పాట్లో కానీ లేదంటే సైట్లో వేసేస్తే బాగా పెరుగుతుంది యాక్చువల్గా. అది కూడా ట్రై చేద్దాం. అండ్ ఇదేదో క్రీపర్ అండి, తన్బర్జియా అంటే ఎల్లో కలర్ ఫ్లవర్స్ది క్రీపరు. తన్బర్జియాలోనే బ్లాక్ సూజన్, ఇది కూడా క్రీపరే. ఈసారి కొంచెం క్రీపర్స్ పెట్టాలి అని అనుకున్నాను అనమాట. సో అక్కడక్కడ ఫ్లవర్స్ కూడా ఎక్కువ వచ్చి బాగుంటాయి కదా, కలర్ఫుల్గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి glowvine అండి. ఇవేంటంటే వైలెట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి ఈ క్రీపరు. ఇది కూడా క్రీపరే. ఎన్ని క్రీపర్స్ కొన్నాను, ఎక్కువే కొన్నట్టున్నాను. ఎస్, ఫైనల్గా ఇందాక చెప్పాను కదా ఎల్లో కలర్ డబుల్ పెటల్ అలమండాలో, ఇదైతే ఎన్నేళ్ళు బట్టి వెతికి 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 కొన్నానంటే ఏ పాదు కోసం అంత వెతకలేదు, ఈ అలమండ డబుల్ పెటల్ కోసం అంత వెతికాను. ఒకటి చిన్న మొక్క వచ్చింది కదా ఇది, సో ఇది కొంచెం ఒకటి పెద్దది ఇచ్చారనమాట. అందుకే రెండు ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవన్నీ మనకి ఇక్కడ దొరకట్లేదండి, మనకి దగ్గర నర్సరీలో ఈ వెరైటీ దొరకడం కష్టం. అప్పుడు కూడా ఇలాగే వేరే నర్సరీలో పెట్టాను, అసలు ఎంత బాగా పెరిగిందంటే చక్కగా చాలా బాగా పెరిగింది. బట్ ఏం చేస్తాం, వర్కర్స్తో ఒక్కొక్కసారి అలాగే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంత బాగా పెరిగింది, ఒకేసారి రూట్స్తో ఇలా పీకి లాగేసాడు అనమాట. అది మళ్ళీ నేను వెంటనే రీప్లాంట్ చేశాను కానీ బ్రతకలేదు అనిపిస్తుంది. సో అందుకు ఇంకో మొక్క వేద్దాం కదా అని చెప్పి ఇది కూడా తెప్పించాను. సో నేను కుదిరితే మీకు తమ్నైల్లో యాడ్ చేస్తాను వీళ్ళ డీటెయిల్స్, నచ్చితే తెప్పించుకోండి. మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. అండ్ రూట్స్ ఎలా ఉన్నాయో కూడా చెక్ చేద్దామండి. ఏదైనా ఒక మొక్క చూస్తాను, రూట్స్ ఎలా వచ్చినాయో దాన్ని బట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది. సో మొక్కలు అయితే మంచి కండిషన్లో వచ్చాయి. ఓన్లీ ఒక్క అరేబియన్ జాస్మిన్ ఒక్కటే ఆకులన్నీ రాలిపోయినాయి, అది కూడా మళ్ళీ వచ్చేయచ్చు, ఎందుకంటే వన్ వీక్ అవుతుంది కదా ట్రాన్స్పోర్ట్లోనే టైం అయింది. సో ఇంత టైం పట్టచ్చు. ఇదిగోండి రూట్స్, ఆలోచించక్కర్లేదు, బాగానే వచ్చినాయి. సో ఇవి మీకు పెంచిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఎలా ఉన్నాయో ఏంటో. మన గార్డెన్లో చక్కగా మళ్ళీ పువ్వులన్నీ పూయాలి హెల్దీగా. ఇవన్నీ వాళ్ళు గ్రాఫ్టింగ్ చేసిన మొక్కలు అనమాట, అందుకు మీకు అలా ఉన్నాయి. సో నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే వచ్చినాయండి, ప్రాబ్లం అయితే లేదు. ఒక వన్ వీక్ ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి కదా, కొంచెం షాక్లో ఉంటాయి. బట్ మళ్ళీ కొంచెం మన వాతావరణానికి అలవాటు పడితే ఇవి ఆకులన్నీ రాలిపోతాయి, బట్ మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వచ్చేస్తాయి. సో ఇదండి, ఇందులో కొన్ని bushpepper కానీ అలాగే లెమన్ వైన్ ఇవన్నీ మనకు దొరకట్లేదు అనమాట. ఈ ఎల్లో డబుల్ అలమండ ఒకటి, సో ఇలాంటివన్నీ కూడా రేర్ వెరైటీస్ మనకి ఎక్కువ కేరళలోనే బాగా దొరుకుతాయి. సో అందుకే అక్కడే తెప్పించుకుంటూ ఉంటాను కొన్ని రేర్ వెరైటీస్ అన్నీ. సో మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని ఇది వీడియో కూడా చేయడం జరిగింది. మీకు ఎవరికైనా నచ్చితే తెప్పించుకోవచ్చు.
కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. సో మీకు ఎవరికైనా నచ్చితే తెప్పించుకోండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కూడా తెలియజేయండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. సో ఓకేనా, ఇది ఇవాళ వీడియో. హోప్ మీ అందరూ ఎంజాయ్ చేశారనుకు కోరుకుంటున్నాను. Thank you all for watching Maa Brundavanam.